Welcome to Vision five T V. Anasuya వరుస ప్రాజెక్టులతో బిజీగా ఉంది. ఆమె నటించే చిత్రాలు ఎన్నో షూటింగ్ కంప్లీట్ చేసుకుని విడుదలకు సిద్ధంగా ఉన్నాయి. ఇంకా సెట్స్ మీద ఎన్నో సినిమాలు ఉన్నాయి. అయితే అనసూయ చేతిలో ఉన్న పుష్ప టూ మాత్రం ఎంతో ప్రత్యేకం. పుష్ప మొదటి పార్ట్లో అనసూయకు అంత ఇంపార్టెంట్ దక్కలేదు. ఈ రెండో పార్ట్లో అనసూయ దుమ్ము లేపేసేలా ఉంది. అయితే అనసూయ ప్రస్తుతం పుష్ప టూ షూటింగ్లో బిజీగా ఉంది. తాజాగా అనసూయ తన సోషల్ మీడియా ఖాతాలో ఓ కొటేషన్తో షేర్ చేసింది. నా ఇంట్లో రాగద్వేషాలు, కోపతాపాలు ఉండవు. డోర్లను బద్దలు కొట్టడం కానీ, గ్లాసులను విరిచి పగలగొట్టడం కానీ ఉండవు. బాడీ షేమింగ్లు కానీ, అసభ్యకరమైన మాటలు కానీ పిలవడం కానీ, బ్లాక్మెయిల్ చేయడం కానీ ఉండవు. నా ఇల్లు ఎంతో సున్నితంగా ఉంటుంది. చాలా మంచి ప్రదేశం. నా వాళ్ళను సురక్షితంగా ఉండేలా చూసుకుంటాను. భయాలు కానీ బాధలు కానీ ఉండవు. నేను ఎన్నో కష్టాలు పడి ఉండవచ్చు, కానీ నా ఫ్యామిలీ మాత్రం సురక్షితంగా ప్రదేశాన్ని ఏర్పాటు చేసి ఉంచాను అంటూ రాసి ఉన్న కొటేషన్లను అనసూయ షేర్ చేసింది. అనసూయ ఈ కొటేషన్లు షేర్ చేస్తూ లవ్ సింబల్ను పెట్టింది. దండం పెడుతూ ఉన్న ఎమోజన్లు షేర్ చేసింది. ఈ కొటేషన్ తనకు ఎంతో నప్పుతుందని ఇలా షేర్ చేసినప్పుడు కనిపిస్తుంది. తన జీవితంలో ఎన్నో కష్టాలు, బాధలు ఎదుర్కొన్నా కూడా ఇప్పుడు తన ఫ్యామిలీకి మంచి భవిష్యత్తును ఇస్తున్నట్టుగా అనసూయ చెప్పకనే చెప్పుకొచ్చింది.